మీరందరూ అనుకుంటూనే ఉన్నారు ఇంకేం వార్త వినట్లేదు, ఇంకేం వార్త వినట్లేదని. సో ఈ మధ్య తెలుసు కదా, పిల్లలను మొగుళ్ళు చంపుకుంటున్నారు, మొగుళ్ళు పిల్లలను చంపుకుంటున్నారు, తల్లిదండ్రులు పిల్లల్ని చంపుతున్నారు, పిల్లలు తల్లిదండ్రులు చంపుతున్నారు. అది ఎందువలన అని అడిగితే ఖచ్చితంగా అక్రమ సంబంధం వలనే అని చెప్తానన్నమాట. ఈవిడ గారు ఇక్కడ నేను ఫోటో పెట్టాను కదా, ఈవిడకి పెళ్ళయి నలభై ఐదు రోజులు మాత్రమే జరిగింది. ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? బీహార్ లోని ఔరంగాబాద్ లో జరిగిందనమాట. సో ఈవిడ కిరాయి గుండాలకు డబ్బులిచ్చి మరీ కాల్పించి మరీ తన సొంత మొగుణ్ణి చంపించింది. ఈ అక్రమ సంబంధం పెట్టుకున్న ఆయన ఏజ్ ఎంతో తెలుసా? Fifty two years. So ఈ అక్రమ సంబంధాల వలన ఎన్ని సంసారాలు కూలిపోతున్నాయి, ఎంతమంది పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఎన్ని ఫ్యామిలీలు అట్టడుగు లేకుండా పోతున్నాయో ఒకసారి మీరైతే తెలుసుకోండి. అండ్ ఇంకా ఎవరైనా ఇలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు ఉన్నా, లేదంటే అలాంటి ఆలోచనలు ఉన్నా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అక్రమ సంబంధాలు ఎందుకు వస్తున్నాయి, మనుషుల్ని చంపేంత ఎందుకు వస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. మీకు ఇష్టం లేకపోతే వదిలేయచ్చు కదా. ప్రతిరోజు ఇదే వార్తలలో కానీ న్యూస్ లో కానీ ఒక న్యూస్ విన్న తర్వాత ఇంకొక న్యూస్ కంటిన్యూస్ గా వస్తూనే ఉంది. బాబాయ్ విని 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 అనుకుంటూనే ఉన్నాను ఇంకా ఏంటి ఏం న్యూస్ రాలేదని, చూసేసరికి వస్తూనే ఉంది ఇంకా లైవ్. ఇది అన్నమాట పరిస్థితి.